మధ్యాహ్నం భోజనం చేశాక ఆఫీస్లో కళ్ళు మూతలు పడిపోతున్నాయా? చేస్తున్న పనిమీద అస్సలు దృష్టి పెట్టలేకపోతున్నారా? ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం తీసుకునే ఆహారం మనకి శక్తినివ్వాలి. కాని అదే మీకు నిద్రను తెప్పిస్తోందంటే మీరు తిన్నది ఆహారం కాదు, అది మీ శక్తిని పీల్చేసే ఒక ఎనర్జీ వాంపైర్. మిమ్మల్ని ఒక సీరియస్ ప్రశ్న అడుగుతాను. మీకు చివరిసారిగా Anxiety అంటే గుండె దడగా అనిపించిన రోజు ఎంతిన్నారో కాస్త గుర్తు తెచ్చుకోగలరా? చిన్న విషయాలకే చిరాకు, కోపం రావడం, రాత్రి పడుకున్నా నిద్ర పట్టకపోవడం. మనం ఏమనుకుంటాం? ఆఫీస్ టెన్షన్ వల్ల, బాస్ పెట్టే ప్రెషర్ వల్లే ఇదంతా అని. కాని ఒక నిజం చెప్పమంటారా? మీ బాస్ కాదు, బహుశా నిన్న రాత్రి మీరు తిన్న ఆ బిర్యానీ, పొద్దున్నే తాగిన ఆ స్ట్రాంగ్ కాఫీనే మీ Anxiety కి అసలు కారణం కావచ్చు. అంటే మీ ప్లేట్లో ఉన్నది కేవలం మీ పొట్టనే కాదు, మీ మెదడును కూడా నింపుతుంది. రోజు కొద్ది కొద్దిగా మీ బ్రెయిన్ను రీవైర్ చేస్తుంది. ఈరోజు మనం మన పూర్వీకులు గొప్ప గొప్ప యోగులు పాటించిన ఒక సీక్రెట్ డైట్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని సరిగ్గా పాటిస్తే Anxiety అనే మాటే మీ జీవితంలో ఉండదు. సరే, ఆ డైట్ గురించి మాట్లాడే ముందు ఒక మూడు షాకింగ్ నిజాలు చెప్తాను. ఇవి వింటే మీ మైండ్ బ్లాంక్ అవ్వడం ఖాయం. షాకింగ్ ఫ్యాక్ట్ నంబర్ వన్, మన రెండో మెదడు. మన శరీరంలో మనల్ని సంతోషంగా ఉంచే సెరటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది కదా, అందులో తొంభై ఐదు శాతం మీ బ్రెయిన్లో కాదు, మీ పొట్టలో అంటే గట్లో తయారవుతుంది. దీన్నే సైన్స్ గట్ బ్రెయిన్ యాక్సిస్ అంటుంది. సింపుల్గా చెప్పాలంటే మీ పొట్ట డిస్టర్బ్ అయిందంటే మీ మైండ్ కూడా డిస్టర్బ్ అయినట్టే. ఇక shocking fact number two, chemical fire. మనం అతిగా కారం తిన్నప్పుడు అది మన నాడీ వ్యవస్థను అంటే నెర్వస్ సిస్టమ్ను ఇబ్బంది పెడుతుంది. దానివల్ల కలిగే ఆ ఫీలింగ్ మనకి పానిక్ అటాక్ వచ్చినప్పుడు శరీరం ఎలా రియాక్ట్ అవుతుందో అచ్చం అలాగే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు తింటోంది కారమా లేక కోపాన్నా? షాకింగ్ ఫ్యాక్ట్ నంబర్ త్రీ, చనిపోయిన ఆహారం వర్సెస్ బ్రతికున్న ఆహారం. రోజూ చనిపోయిన ఆహారం తింటూ నేను మాత్రం చాలా ఎనర్జీగా, లైవ్లీగా ఉండాలి అనుకోవడం కరెక్టేనా? ప్యాకెట్లో దొరికే చిప్స్ ఎప్పుడో చనిపోయాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా నిన్నటి కూరలో జీవం లేదు. మనకు లైఫ్ కావాలంటే లైఫ్ ఉన్న ఆహారం తినాలి. సో మీ ప్లేట్ మారితే మీ లైఫ్ కూడా మారుతుంది. సిద్ధమేనా? సరే, ఈ నిజాలు తెలిసాయి కదా. ఇప్పుడు ఆ సీక్రెట్ యోగి డైట్లోకి వెళ్దాం. యోగులు ఆహారాన్ని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అని చూడరు. వాళ్ళు ఆహారాన్ని ప్రాణశక్తిగా అంటే ప్రాణాగా చూస్తారు. భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయం ప్రకారం ఆహారం మూడు రకాలు. మీ Anxiety కి కారణం ఇందులో రెండో రకం.
మొదటిదే తామసిక ఆహారం, అంటే చనిపోయిన ఆహారం. తామసిక అంటే ప్రాణశక్తి లేని బరువైన ఆహారం. నిల్వ పచ్చళ్ళు, ఫ్రిడ్జ్లో పెట్టి మళ్లీ వేడి చేసిన పదార్థాలు, బిస్కెట్స్, చిప్స్ లాంటివి అన్నమాట. మరి ఇవి తింటే ఏమవుతుంది? శరీరం బద్ధకంగా, బరువుగా తయారవుతుంది. బ్రెయిన్లో ఒక రకమైన మబ్బు కమ్మినట్టు అనిపిస్తుంది. హెవీగా నాన్ వెజ్ తిన్న తర్వాత ఇంకేం వద్దు, ఓ పక్కకి పడుకుంటే చాలు అనిపిస్తుంది చూసారా? అది తామసిక గుణం. మీకు బద్ధకం, ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటే ఇదే కారణం. ఇక రెండోది రాజసిక ఆహారం. ఇదే యాంగ్జైటీ ఫుడ్. మన కథలో అసలైన విలన్ ఇదే. అతిగా కారం, అతిగా ఉప్పు, డీప్ ఫ్రై చేసినవి, ఇక కాఫీ, టీ లాంటి కెఫీనున్న పదార్థాలు. ఇక్కడో సీక్రెట్ ఉంది. కాఫీ మీకు నిజంగా ఎనర్జీ ఇవ్వదు, అస్సలు ఇవ్వదు. అది ఏం చేస్తుందంటే మీ బ్రెయిన్కి నిద్ర వస్తోంది అని చెప్పే సిగ్నల్స్ని బ్లాక్ చేస్తుంది, అంతే. అంటే మీరు మీ భవిష్యత్తు ఎనర్జీని అప్పుగా వాడుకుంటున్నారు. మరి ఆ అప్పు తీర్చాలి కదా. అప్పుడే మనకు యాంగ్జైటీ, నీరసం, తలనొప్పి వస్తాయి. యోగులు కాఫీ ఎందుకు ముట్టుకోరో ఇప్పుడు అర్థమైందా? వాళ్లకు మనస్సు ప్రశాంతంగా ఉండాలి కదా. ఇక మూడోది సాత్విక ఆహారం, శాంతినిచ్చే ఆహారం. సాత్విక ఆహారమంటే ప్రాణశక్తి ఎక్కువగా ఉండేది. తాజా పండ్లు, కూరగాయలు, నానబెట్టిన బాదం, పిస్తాలాంటి నట్స్, మజ్జిగ, కొబ్బరినీళ్లు, అన్నింటికన్నా ముఖ్యంగా బూడిద గుమ్మడికాయ. ఇవి తింటే పొట్టకి తేలిగ్గా ఉంటుంది, కాని మైండ్కి మాత్రం ఫుల్ ఎనర్జీ ఇస్తుంది. అస్సలు నిద్రమత్తుండదు. అర్జునుడిలా ఫోకస్ కావాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. చూశారుగా, ఈ మూడు రకాల ఆహారాలు మన శక్తిని, మన మానసిక స్థితిని ఎలా మారుస్తాయో. తామసిక ఆహారం తింటే బద్ధకం, నీరసం వస్తాయి. రాజసిక ఆహారం ఆందోళన, అశాంతిని పెంచుతుంది. అదే సాత్విక ఆహారం శాంతిని, స్పష్టతను, ఏకాగ్రతను ఇస్తుంది. అయ్యో, మరి సన్యాసుల్లా ఆకులు అలములు తినాలా అని అడక్కండి. ఈ డైట్ని మన లైఫ్ స్టైల్కి తగ్గట్టు ఎలా మార్చుకోవాలో చెప్పే మూడు సింపుల్ గోల్డెన్ రూల్స్ ఉన్నాయి. Rule number one, the pranic start. ఉదయం లేవగానే బెడ్ కాఫీ తాగడం ఆపండి. అది మీ పొట్టలో యాసిడ్ను పెంచుతుంది. దానికి బదులుగా బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి. యోగులు దీన్ని ప్రాణశక్తి పవర్ హౌస్ అంటారు. ఒకవేళ అది దొరక్కపోతే కొబ్బరి నీళ్లు లేదా మజ్జిగతో అయినా రోజును మొదలుపెట్టండి. మీ బ్రెయిన్ ఎంత చురుగ్గా పనిచేస్తుందో మీకే తెలుస్తుంది. ఇక రెండో రూల్, మధ్యాహ్నం రెండు తర్వాత కాఫీ వద్దు. మీకు యాంగ్జైటీ సమస్య ఉంటే మధ్యాహ్నం రెండు తర్వాత కాఫీ అస్సలు ముట్టుకోవద్దు. ఎందుకంటే అది మీ శరీరంలో ఎనిమిది గంటల పాటు ఉండి మీ రాత్రి నిద్రను పాడుచేస్తుంది. ఇక ఫైనల్గా మూడో రూల్, సూర్యాస్తమయ భోజనం. సూర్యుడు ఉన్నప్పుడే మన జీర్ణశక్తి బలంగా ఉంటుంది. రాత్రి పది గంటలకు హెవీగా తింటే అది సరిగ్గా అరగక పొట్టలోనే కుళ్ళిపోతుంది. అందుకే వీలైనంతవరకు రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల లోపే భోజనం ముగించండి.
ఫ్రెండ్స్, మన శరీరం ఒక దేవాలయం లాంటిది, అందులో చెత్త వెయ్యొద్దు. సింపుల్గా చెప్పాలంటే, తామసిక ఆహారం అంటే ప్యాకెట్ ఫుడ్స్ ఆపండి, డిప్రెషన్ తగ్గుతుంది. రాజసిక ఆహారం అంటే కారం, కాఫీ తగ్గించండి, Anxiety పోతుంది. సాత్విక ఆహారం అంటే తాజా పండ్లు, కూరగాయలు పెంచండి, ప్రశాంతత దానంతట అదే వస్తుంది. ఈరోజు మీకోసం ఒక చిన్న ఛాలెంజ్. రేపు ఒక్కరోజు ఉదయం కాఫీ మానేసి ఒక గ్లాసు బూడిద గుమ్మడి జ్యూస్ లేదా కొబ్బరి నీళ్లు తాగండి. ఈ చిన్న ఛాలెంజ్కి సిద్ధంగా ఉన్నవాళ్లు కింద కామెంట్స్లో I choose Sattvic అని టైప్ చేయండి. సరే, మంచి ఆహారం తీసుకుంటున్నారు, చాలా బావుంది. కానీ మీరు ప్రపంచంలోనే బెస్ట్ ఫుడ్ తిన్నా కూడా మీరు చేసే ఒకే ఒక నిద్ర తప్పు వల్ల ఆ ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుందని తెలుసా? చాలామంది ఎనిమిది గంటలు పడుకున్నా ఉదయం లేచేసరికి ఇంకా నీరసంగానే ఫీలవుతారు. కానీ యోగులు కేవలం నాలుగు గంటలు పడుకున్నా మనకంటే రెట్టింపు శక్తితో ఎలా ఉంటారు? వాళ్ళు వాడే ఆ స్లీప్ సీక్రెట్ ఏంటి? మన తర్వాతి విశ్లేషణలో యోగ నిద్ర రహస్యాలు, తక్కువ నిద్రతో ఎక్కువ శక్తిని ఎలా పొందాలి అనే అంశంపై లోతుగా చర్చిద్దాం. అది మీ రాత్రులను పగళ్లను కూడా మార్చేస్తుంది. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆహారం తీసుకోండి, మంచి ఆలోచనలు చెయ్యండి. నమస్తే.